ఆమె రూపం కళ్ళకి కనిపించకపోవచ్చు, కానీ ఆమె గాత్రం మనసును తాకుతుంది. ఆమె రూపం చూడాలని ఎంతోమంది కోరుకుంటున్నారు. ఆమె రూపంపై, వేషధారణపై ఎన్నో విమర్శలు వచ్చాయి. కానీ ఆమె మాత్రం ఎన్ని విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు. తను తనలాగే ఉంటానని తెగేసి చెప్పేశారు. మనలో ఒక చిన్న టాలెంట్ ఉంటేనే మనం సెలబ్రిటీలా ఫీల్ అయిపోతాం. ఫోటోలకి రకరకాల పోజులు ఇస్తూ ఉంటాం. మరి ఆమె ఒక గొప్ప మ్యూజిషియన్ అయినా, సంగీత దర్శకురాలైనా, పెద్ద పెద్ద సినిమాల్లో పాటలు పాడినా ఇప్పటికీ ఆమె రూపం బయటపెట్టడానికి ఇష్టపడలేదు. ఆమె ఎవరో కాదు, తన సంగీతంతో, తన పాటలతో ఎంతోమంది మనసులను ప్రపంచవ్యాప్తంగా గెలుచుకున్న సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ గారి కుమార్తె ఖతీజా రెహమాన్. ఇంతకీ ఖతీజా ఏం చదువుకున్నారు? ఆమె భర్త ఏం చేస్తుంటారు? ఆమె బుర్కా వివాదం ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
AR రెహమాన్ గారికి పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం మార్చి పన్నెండవ తేదీన సైరాబాను గారితో ఎంతో ఘనంగా వివాహం జరిగింది. ఏఆర్ రెహమాన్ సైరాబానులు తొలి సంతానంగా జన్మించారు ఖతీజా రెహమాన్. ఖతీజా రెహమాన్ గారు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదిన చెన్నైలో జన్మించారు. తనకి ఒక చెల్లి రహీమా, తమ్ముడు అమీన్ ఉన్నారు. ఏఆర్ రెహమాన్ గారు తన సంగీతంతో వేరే ఏ సంగీత దర్శకుడికి సాధ్యం కాని విధంగా ఆస్కార్ అవార్డును కూడా గెలుచుకోవడమే కాకుండా తన ప్రతిభతో రెండు వేల సంవత్సరంలో భారత ప్రభుత్వం అందించే పద్మశ్రీ అవార్డుని, రెండు వేల పదవ సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డుని అందుకున్నారు. ఆయన సంగీతం వింటూనే ఒక తరమంతా ప్రేమ అనే పదానికి అర్థాన్ని, అంతరార్థాన్ని తెలుసుకున్నారు. తన మొదటి సినిమా రోజా సినిమాతోనే నేషనల్ అవార్డుని అందుకున్న ఆయన ఆ తర్వాత సాగించిన అపూర్వ సంగీత ప్రస్థానం గురించి అందరికీ తెలిసిందే. భారత సంగీతానికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చిన మొదటి సంగీత దర్శకుడిగా ఆయన సాధించిన ఘనత గురించి, ఆయన చరిత గురించి అందరికీ తెలిసిందే. ఇక ఖతీజా తల్లి సైరాబాను గారు లెమస్క్ అనే సినిమాకి రచయితగా, సహనిర్మాతగా వ్యవహరించగా, ఆ సినిమాకి నిర్మాతగా, దర్శకుడిగా, సంగీత దర్శకుడిగా ఏఆర్ రెహమాన్ గారు వ్యవహరించారు. ఖతీజా గారు తొలి సంతానం కావటంతో ఆమె కుటుంబ సభ్యులు ఆమెను ఎంతో గారాబంగా చూసుకునేవారట. చిన్నప్పటి నుంచి తన తండ్రి సంగీతాన్ని, పాటల్ని వింటూ పెరిగిన ఖతీజాకి ఎలా అయినా సంగీతం నేర్చుకోవాలని, పెద్ద సింగర్ కావాలనే ఆసక్తి చిన్నప్పుడే కలిగింది. అయితే ఆమె చిన్నప్పుడు కేవలం ఖతీజా ఏఆర్ రెహమాన్ గారి కూతురనే చాలామంది ఆమెతో ఫ్రెండ్షిప్ చేసేవారట. ఆమెను ఒక సెలబ్రిటీలా చూసేవారట. ఖతీజాకి కొంచెం క్లోజ్ అవ్వగానే వారి అవసరాలు చెప్పేవారట. దాంతో ఖతీజాకి చాలా కష్టంగా ఉండేది. ఖతీజా చెన్నైలోని స్టెల్లా మేరీస్ కాలేజ్లో కామర్స్లో డిగ్రీ చేశారు. ఆ తర్వాత అదే కాలేజ్లో ఉమెన్ స్టడీస్లో డిప్లొమా పూర్తి చేసి B S Abdul Rahman Crescent Institute of Science and టెక్నాలజీలో ఇస్లామిక్ స్టడీస్లో డిగ్రీ పట్టా పొందారు. అంతేకాకుండా Shri Aurobindo Centre for Arts and కమ్యూనికేషన్లో మ్యూజిక్ బిజినెస్ మేనేజ్మెంట్ విభాగంలో డిప్లొమా పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి ఆమెకు అభ్యుదయ భావాలు ఎక్కువ.
ఆమె హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకోవడంతో పాటు పాప్ మ్యూజిక్ కూడా నేర్చుకున్నారు. ఖతీజా తనకి పద్నాలుగు సంవత్సరాల వయసులో సింగర్గా మొదటిసారి సినిమాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల పదవ సంవత్సరంలో రజనీకాంత్ గారు హీరోగా చేసిన ఇంతిరాన్ మూవీలోని పుదియ మనిదా అనే పాటని పద్నాలుగు సంవత్సరాల వయసులో పాడి సింగర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ సినిమానే తెలుగులో రోబో పేరుతో డబ్బయింది. తెలుగు భాషలో కూడా ఆ పాటని ఖతీజా చేతే పాడించారు. ఆ పాటే ఓ మరమనిషి అనే టైటిల్ సాంగ్. రోబో హిందీ వర్షన్లో కూడా ఖతీజా పాట పాడటం, సింగర్గా ఎంట్రీ ఇచ్చిన మొదట్లోనే తమిళ్, తెలుగు, హిందీ ఇలా మూడు భాషల్లో ఒకేసారి పాడటం ఒక విశేషం అయితే, ఆ పాటని గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో పాడటం మరో విశేషం. ఖతీజాకి పాటలు పాడటమే కాదు, బుక్స్ చదవటం కూడా చాలా ఇష్టం. అంతేకాకుండా సమాజ సేవ చేయటం ఆమెకి మరింత ఇష్టం. ఆమె మహిళా సాధికారత గురించి, అలాగే మురికివాడల్లో ఉండే పిల్లలు, పేద పిల్లల చదువు గురించి వారికి అవగాహన కల్పించడంతో పాటు వాళ్ళకి మంచి విద్యను అందించే విధంగా కృషి చేస్తున్నారు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో చెన్నైలో ఉన్న క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఐదు నెలలు ఇంటర్న్షిప్ చేశారు ఖతీజా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మరో నాలుగు నెలలు ఇంటర్న్షిప్ చేశారు.
ఆ
ఇంటర్న్షిప్ చేసే సమయంలోనే సమాజ సేవ చేయాలని బలంగా ఫిక్స్ అయ్యారు ఖతీజా. దానికోసం మరికొన్ని ఇంటర్న్షిప్స్ చేశారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలోని అంధులైన చిన్నపిల్లలకి హెల్ప్ చేయడం కోసం లిటిల్ ఫ్లవర్ కాన్వెంట్ స్కూల్లో నెల రోజుల పాటు ఇంటర్న్షిప్ చేశారు. ఆ తర్వాత రెండు వేల పదహారవ సంవత్సరంలో ఎంతోమంది చిన్నపిల్లలకున్న కోరికలు తీర్చటం, వారికి చిన్న చిన్న విషయాలు నేర్పించటం, సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పించటం వంటివన్నీ దాదాపు ఏడు వేల మంది పిల్లలకి పైగా నేర్పించడంతో పాటు తాను కూడా ఎన్నో విషయాలు నేర్చుకున్నారు. ఈ క్రమంలో భాగంగా ఆమె ఆత్మవిశ్వాసం పెంచుకోవటంతో పాటు ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొని తనకున్న పరిధిలో అత్యద్భుతంగా పనిచేయటం నేర్చుకున్నానని చెప్పారు ఆమె. రెండు వేల పదహారవ సంవత్సరం నుంచి ఏఆర్ రెహమాన్ ఫౌండేషన్కి ఖతీజా గారు డైరెక్టర్గా మరియు ట్రస్టీగా కూడా వ్యవహరిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ ఫౌండేషన్ ద్వారా పేదవాళ్ళకి మెరుగైన వైద్యం అందించటం, చదువుకోవాలని ఉండి అవకాశం లేని పిల్లలకి నాణ్యమైన విద్య అందించటం, ఆర్థిక ఇబ్బందుల వలన ఇంకా పెళ్లి కాని ఆడవాళ్ళకి వివాహాలు చేయటం, అదేవిధంగా రిటైర్ అయిన మ్యూజిషియన్స్కి చేయూత అందించడం లాంటివన్నీ చేశారు ఖతీజా. ఖతీజా చెల్లి రహీమా, తమ్ముడు అమీన్ కూడా చిత్రసీమలో అడుగుపెట్టి సింగర్స్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన మినీ మినీ అనే తమిళ సినిమాతో మొదటిసారి మ్యూజిక్ డైరెక్టర్ అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు ఖతీజా. ఆ సినిమాలో ఇరుపెరుం నదిగల్ అనే పాటను కూడా పాడారు. పొన్నియిన్ సెల్వన్ సినిమాలో కొన్ని పాటలు పాడారు నతీజా. నాయకుడు సినిమాలో ప్రాణమా ప్రాణమా అనే మెలోడీ సాంగ్, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన మైదాన్ అనే తెలుగు సినిమాలో తారాగగనంలో అనే పాట కూడా పాడారు.
ఆ పాటకి మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారే. అదేవిధంగా పొన్నియిన్ సెల్వన్ టూలో కూడా ఒక పాట పాడారు ఖతీజా. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వచ్చిన నైంటీ నైన్ సాంగ్స్ అనే ఒక హిందీ సినిమాలో వాయిస్ ఓవర్ కూడా ఇచ్చారు. ఈ సినిమాను వైఎం మూవీస్ బ్యానర్లో
AR రెహమాన్ గారే నిర్మించడం విశేషం కాగా మరలా ఆయన ఈ సినిమాకి సహరచయితగా కూడా ఉన్నారు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఖతీజా గారికి ట్రైల్ బ్లేజర్ అవార్డు, రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ట్రెండ్ సెట్టర్ అవార్డు, రెండు వేల ఇరవైలో ఎంపవరింగ్ ఉమెన్ అవార్డు, రెండు వేల ఇరవై ఒకటిలో కోస్టల్ స్టార్ అవార్డు అందుకున్నారు. khatija rahman గారికి ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షల పదకొండు వేల మంది ఫాలోవర్స్ ఉండటం విశేషం. ఆమెకి khatija rahman అనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఖతీజా గారికి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన తన పుట్టినరోజు నాడే రియాజుద్దీన్ షేక్ మహమ్మద్తో కుటుంబ సభ్యులు అత్యంత ఆప్తుల మధ్య నిశ్చితార్థం జరుగ్గా వారి వివాహం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మే ఐదవ తేదీన ఘనంగా జరిగింది. ఖతీజా భర్త షేక్ మొహమ్మద్ గారు సౌండ్ ఇంజనీర్గా ఎన్నో సినిమాలకి పనిచేశారు. ఏఆర్ రెహమాన్ గారితో పాటు చాలా పాటలకి ఆయన పనిచేయటం విశేషం. వివాహ సమయంలో కూడా ఆమె బుర్కా ధరించి ఉండటం, ఆ సమయంలో కూడా ఆమె ఫేస్ని కవర్ చేసుకుని ఉండటంతో చాలామందికి చాలా సందేహాలు వచ్చాయి. అంతకు ముందే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఆమె హిజాబ్ విషయమై ఒక వివాదం జరిగింది. ఏఆర్ రెహమాన్ గారు హిందూ నుంచి ఇస్లాం మతంలోకి మారినప్పుడు కూడా పెద్ద సమస్య కాలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో మాత్రం అతని కూతురు ఖతీజా హిజాబ్ విషయమై చాలామంది నెటిజన్స్కి టార్గెట్ అయ్యారు. ఏఆర్ రెహమాన్ గారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ట్విట్టర్ వేదికగా the precious ladies of my family Khatija Rahima Saira with Nita Ambani అని క్యాప్షన్తో ఒక ఫోటోని షేర్ చేశారు. ఇంకా ఆ ఫోటోను చూసిన వెంటనే నెటిజన్స్ నెగిటివ్ కామెంట్స్తో విరుచుకుపడ్డారు. రెహమాన్ గారే తన కూతుర్ని హిజాబ్ ధరించాలని ఒత్తిడి చేస్తున్నారని, రెహమాన్ ఒక డిక్టేటర్ అని, హైపోక్రైట్ అని రకరకాలుగా కామెంట్స్ చేశారు. ఆ సమయంలో ఖతీజా గారు స్పందిస్తూ, నా ఇష్ట ప్రకారమే నేను హిజాబ్ ధరిస్తున్నానని, ఎవరికీ ఆమె డ్రెస్సింగ్ సెన్స్ కోసం మాట్లాడే హక్కు లేదని సమాధానమిచ్చారు. ఈ విషయంపై ఏఆర్ రెహమాన్ గారు కూడా పలు ఇంటర్వ్యూల్లో స్పందించారు. ఆయన్ని ఎవరైతే వారిని ఈ విషయంలో దూషిస్తున్నారో వాళ్ళు చాలా మంచి మనుషులని, ఏఆర్ రెహమాన్ని తన సొంత కుటుంబ సభ్యుల్లా భావిస్తున్నారు కనుకే వారు రెహమాన్ కోసం అతిగా ఆందోళన చెందుతున్నారని అన్నారు. ఈ కాంట్రవర్సీ జరిగిన ఒక సంవత్సరం తర్వాత తస్లీమా నస్రీన్ అనే బంగ్లాదేశ్ రచయిత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మరలా ఖతీజా హిజాబ్ విషయంపై ఒక ట్వీట్ చేశారు. ఏఆర్ రెహమాన్ గారి సంగీతం అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆయన ముద్దుల కూతురు ఖతీజాను చూసినప్పుడల్లా నేను ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను. చదువుకున్న స్త్రీలు కూడా చాలా తేలిగ్గా బ్రెయిన్ వాష్ చేయబడతారని తెలుసుకున్నాను. ఈ విషయం నన్ను నిజంగా నిరుత్సాహపరుస్తుందని ట్వీట్ చేశారు. అయితే ఆ ట్వీట్ చేసిన తర్వాత ఆ రచయిత రెహమాన్ ఫ్యాన్స్ నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. రెహమాన్ కూతురు ఖతీజా కూడా ఇన్స్టాగ్రామ్ వేదికగా తస్లీమా నస్రీన్ గారికి తగిన సమాధానం ఇచ్చారు. దేశంలో చాలా విషయాలు జరుగుతున్నాయి, మరి ప్రజలందరూ నా డ్రెస్ సెన్స్ విషయంలో ఎందుకు ఇంత ఆందోళన చెందుతున్నారు? ఈ విషయం ప్రస్తావనకు వచ్చినప్పుడల్లా మీకు చాలా చెప్పాలనిపిస్తుంది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను చేస్తున్న పనుల పట్ల, నేను తీసుకునే నిర్ణయాల పట్ల నేను ఎప్పుడూ గర్వంగా ఫీల్ అవుతాను. నేను ఉన్న విధంగా నన్ను అంగీకరించిన వారికి నా ధన్యవాదాలు. నేను దీనికోసం ఎందుకు వివరిస్తున్నానంటే ఎవరి కోసం వారే మాట్లాడుకోవాలి, ఇంకెవరూ మాట్లాడరంటూ సమాధానం ఇవ్వటమే కాకుండా ఆ రచయితకి ఇలా కౌంటర్ ఇచ్చారు. ప్రియమైన తస్లీమా గారు, నా వేషధారణకి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసినందుకు నన్ను క్షమించండి. దయచేసి స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. నిజమైన స్త్రీవాదం అంటే గూగుల్లో చూడండి. ఇతర స్త్రీలను కించపరచడం, వారి తల్లిదండ్రులను వివాదాల్లోకి లాగటం కాదు అంటూ సమాధానం ఇచ్చారు. అయితే ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకుంటూ ఎంతో ఆనందంగా ప్రేమగా ఉండి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన ఖతీజా గారి తల్లిదండ్రులు AR రెహమాన్ గారు, సైరా బాను గారు తమ ఇరవై తొమ్మిదేళ్ల వివాహ బంధానికి ముగింపు పలుకుతూ విడాకులు తీసుకోవటం ఖతీజాని, ఆమె తమ్ముణ్ణి, ఆమె చెల్లిని కలవరపరచడమే కాకుండా వారి విడాకుల వార్త AR రెహమాన్ అభిమానులు కూడా చాలా బాధకు గురిచేసింది. ఇదండి మన వీడియో. నచ్చిందా ఫ్రెండ్స్? మేము చేసే ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుంది. మా కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే.
మన ఛానల్లో మిగతా వీడియోస్ కూడా చూడండి. మన వీడియోస్లోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మీరు ఇంకా ఎవరి బయోగ్రఫీ తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. Thank you so much for watching.